ప్రభు వల్లను ఎప్పుడు ఆచరించడం ప్రారంభించారు అంటే ఆదివారము ప్రారంభించారు ప్రతి ఆదివారము దాన్ని కొనసాగించాలి ప్రతి ఆదివారము దాన్ని కొనసాగించాలి అది తప్పనిసరి పౌల్ గారు అదే పత్రికలో మాట్లాడుతూ నేను వచ్చు వరకు అన్నాడండి ఎప్పటి వరకు వచ్చు వరకు అన్నాడు ఎప్పుడు ఆచరించారు ఎప్పటి వరకు ఆచరించాలి నాలుగవది ఏంటంటే ఎప్పటి వరకు ఆచరించాలి కొరింగ్ రాసిన మొదటి పత్రిక రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచ్చిన చాలా ప్రభు వల్ల తీసుకుంటున్న ప్రతిసారి మనం ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాం క్రీస్తు వారి యొక్క మరణానికి జ్ఞాపకం చేసుకుంటున్నాం ఆయన ఎందుకు మరణించాడు పాపం చేసి మరణించాడా నేరం చేసి మరణించాడా కాదండి మన పాపముల కోసము ఆయన మరణించాడు ఎవరి కోసము మన పాపముల కోసము ఆయన మరణించాడు కాబట్టి ఆదివారం రొట్టి విరుచుటకు కూడినప్పుడు మనము ఆయన మరణాన్ని ప్రచురము చేయుదురు అన్నాడండి ఇలా ఎప్పటి వరకు అంటే నేను వచ్చు వరకు అన్నాడు ఎప్పటి వరకు ప్రభువారు వచ్చు వరకు అనగా రెండవ రాకడ ఉందనుకుంటున్నామే అప్పటి వరకు లేదా మనం చనిపోయేంత వరకు మనం చనిపోయేంత వరకు దాన్ని కొనసాగిస్తూనే ఉండాలి ఎందుకోసం అంటే ఆయన నా కోసం మరణించాడు అని నువ్వు జ్ఞాపకం చేసుకోవటానికి ఆయన నా కోసం మరణించాడు అని ఇతరులు ప్రచురము చేయటానికి ఆనవాలు అంటే ప్రభు వల్ల అది చేయకుండా మనం నోటితో చెప్పేది అది అది లేదు మనం చేసేటువంటిది నోటి మాటతో కాక క్రీతోను సరింపుతోనూ జరిగింతు అన్నాడు వ్యవహార పత్రికలు ఎలా జరిగించాలట క్రియతోను సత్యముతో జరిగించాలి కాబట్టి క్రియ ఏంటి ఇక్కడ క్రీస్తు వారు నా కోసం మరణించాడు అని చెప్పడానికి క్రియ ఏంటి ప్రభు వల్ల ఏంటయ్యా ఈ ప్రభు వల్ల ఆయన నా కోసం మరణించాడు నన్ను దేవుడితో సమాధాన పరిచాడు నన్ను దేవునితో సమాధాన పరచడానికి సమాధానకర సూచికమైనటువంటి ఇక రొట్టె శరీరం కాబట్టి ఈ యొక్క ప్రభు వలను ఎప్పటి వరకు ఆచరించాలి అంటే నేను చనిపోయేంత వరకు లేదా ప్రభు గురించి వరకు ఆచరిస్తూనే ఉన్నాను ప్రతి వారం కూడుకుంటున్నాం ప్రతి వారం చూసుకోవాలి అది మధ్యలో ఒకసారి తీసినటువంటిది కాదు దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచించి వాక్యానికి అనుకూలంగా జీవించవలసిన అవసరత ప్రభు వల్ల ఎందుకు తీసుకోవాలి ఎలా తీసుకోవాలి అనే రెండు విషయాలు మనం క్లుప్తంగా మాట్లాడుకొని ఈ యొక్క పాఠాన్ని ముగించున్నాం ఎందుకు తీసుకోవాలి ఎలా తీసుకోవాలి ప్రభు వల్ల లేదా ప్రభురాత్రి భోజనం ఎందుకు తీసుకోవాలి మొదట చెప్తున్నాం యోహోన్సు ఆరో అధ్యాయము యాఫై నాలుగో వచ్చును అలాగే యాఫై ఆరో వచ్చును కూడా చాల ఇక్కడేం మాట్లాడుతున్నా అంటే ఏసుక్రీస్తు వారు మాట్లాడుతూ నా తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు నేను వాణియందును వాడు నాయందును నిలిచిందు అన్నాడండి నేను దేవుని ఎందు నిలిచి ఉన్నాను అని చెప్పడానికి ఆధారం ఏమిటి నేను దేవుని ఎందు నిలిచి ఉన్నాను అని చెప్పడానికి ఆధారం ఏమిటి ప్రభు వల్ల తీసుకోవటం ప్రభు నా ఎందు నిలిచి ఉన్నాడు అని చెప్పడానికి ఆధారం ఏమిటి ప్రభు వల్లే ఎవరైతే ప్రభు బలంలో పాల్గొంటూ ఉన్నారో ఆ వ్యక్తులతో క్రీస్తు వారు ఉంటున్నాడు ఆ వ్యక్తులు క్రీస్తుతో ఉంటున్నారు నాకు సీఎం గారు తెలుసు అంటాం సీఎం గారు నాకు తెలుసు అంట మీ అందరికి కూడా తెలుసు సీఎం గారికి నేను తెలుసా తెలియదు సీఎం గారికి నేను తెలియాలంటే ఆయన యొక్క పార్టీలో నేను ఒక టౌన్ వేసుకొని ఆయనతో కలిసి నేను ఎక్కడైనా ఏదైనా ప్రయాణం చేసి ఉండాలి అప్పుడు మాత్రమే పలానా వ్యక్తి అంటే ఆయనకు అంటూ ఐడెంటిటీ ఉంటుంది నేను ఆయన జెండా వేసుకోలేదు ఆయన యొక్క టవల్ వేసుకోలేదు నేను ఆయన పార్టీలో చేరలేదు కానీ ఆయన నాకు తెలుసు నేను కూడా ఆయన తెలిసే ఉంటా అనుకుంటే తెలియదు అలాగే ఏసు ప్రభావ నాకు తెలుస్తుంది నా కోసం ప్రాణం పెట్టానని చెప్పుకుంటూ నేను ప్రభుత్వ తీసుకోకుండా ఉండిపోయాను ఏ శుక్రవారు నా కోసం మరణించాలన్న సంగతి నాకు తెలిసింది కానీ నేను ఎవరు అనేటువంటిది ఆయనకి మాత్రము తెలియదు అలాగునే నేను ఆయన ఎందు నిలుచుంటున్నాను అని చెప్పడానికి గుర్తు ఏమిటంటే ప్రభు వల్ల తీసుకోవటము ఆయన నా ఎందు ఉంటున్నాడు అని చెప్పడానికి గుర్తు ఏంటంటే ప్రభు వల్ల తీసుకోవటం కాబట్టి ప్రభు వల్ల ఎందుకు తీసుకోవాలి నేను ఆయనతో ఉండటానికి ఆయన నాతో ఉండటానికి నేను ఆయనతో ఉండటానికి ఆయన నాతో ఉండటానికి ఈ వచ్చిన చూసినప్పుడు నితిజీవం పొందటానికి అంత్యదినమున దినమున నేను ఆయనతో లేపబడటానికి మరొకటి ప్రభు పనుల వారు ఆయన వచ్చినప్పుడు మేఘాల మీద ఎత్తబడతారు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచ్చినండి పదహారు నుండి మొదట ప్రభుత్వం చాలండి ఆయనతో కలవటానికి నేను చేసే ప్రయాణము దేనిలో మేఘాల మీద మేము ఉదయకాలం ప్రయాణం కొనసాగించామండి మౌనం నుండి చల్లబల్లి రావడానికి మేము చేసిన ప్రయాణం ఎలా ఉంది అంటే కొంత దూరం బైక్ మీద వచ్చాము మరి కొంత దూరము ఆటోలో వచ్చాము ఇలా మా ప్రయాణం అలాగులని ఇంకా ఇతర దేశాలు వెళుతూ ఉన్నప్పుడు చేసే ప్రయాణాలు విమానంలో వెళుతూ ఉంటారు విమానంలో వెళుతూ ఉన్నప్పుడు అది చాలా గొప్పగా అనిపిస్తుంది ట్రైన్ ఎక్కేమో అంటే ఆశ్చర్యపడరేమో కానీ విమానం ఎక్కేమో అంటే కొంత మనకున్నటువంటి మన స్థాయిలో అది కొంత ఆశ్చర్యాన్ని కలిగించేటువంటిది అయితే ప్రభు బల తీసుకున్న వారిని క్రీస్తు వరకు రాకడం సమయంలో వారిని మేఘాల మీద తీసుకునే వెళ్తూ ఉన్నాడండి అది ఎంత ఘనమైనటువంటి ప్రయాణమో అది నోటితో చెప్పుకోవడానికి అది ఊహలో కూడా ఊహించడానికి అందేటువంటిది కాదు అది ఎప్పుడైనా ఒకసారి చూస్తున్నదైతే ఊహించుకోవడానికి అవకాశం ఉంటుంది కానీ ఎప్పుడు చూడలేదు కాబట్టి అది ఎంత ఘనంగా ఉంటుందో గంభీరంగా ఉంటుందో చెప్పడానికి కూడా ఊహకు అందనటువంటి ప్రయాణం అది అలాంటి ప్రయాణాన్ని నీవు నేను కొనసాగించాలంటే ప్రభు బలను తీసుకున్న వారికి మాత్రమే సాధ్యమవుతుంది అందుకని ప్రభు బలం తీసుకోవాలి నిత్య జీవి పొందటానికి మొదటి ప్రాంతాలను లేపబడటానికి మేఘాల మీద ప్రయాణం చేయటానికి దేవునితో కలిసి ఇహమందు పరం మందు కూడా ఆయనతో నివాసం చేయటానికి ప్రభు అనేటువంటిది తీసుకోవాలి మరి ఇంత ఘనమైనటువంటిది ఎలా తీసుకోవాలి బాప్తి ఒక పొందుకుంటే సరిపోతుందా ఏండి పౌరు గారు మాట్లాడుతూ పురింద్రలస్ మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచ్చినము నుండి ఇరవై వరకు కొంత మటుకు ఇది నిజమని నమ్ముచున్నారు మీలో యోగ్యులైన కనబడినట్లేదు మీలో విన్నా తప్పదు మీరందరూ కూడివలగా ప్రభురాన్ని బోధనం చేయట సాయం కాదు కక్షలు భిన్నాభిప్రాయములు ప్రభు బల చాలా మంది ఉన్నారండి వీరందరిలో కక్షలు లేకుండా భిన్న అభిప్రాయాలు లేకుండా ఎంతమంది ఉంటున్నారు ఒకటి కక్షలు లేకుండా ఉండాలి రెండవది భిన్న అభిప్రాయాలు లేకుండా ఉండాలి భిన్న అభిప్రాయం అంటే ఒకరికి మరొకరికి వ్యతిరేకమైన అభిప్రాయం ప్రభు తీసుకుంటున్నాము కొంతమంది ప్రతి తీసుకుంటారు కొంతమంది మొదటి వారమే తీసుకుంటారు వీళ్ళిద్దరి మధ్య ఏకాభిప్రాయం ఉందా భిన్న అభిప్రాయం ఉందా కొంతమంది మూడు నెలలకు ఓసారి తీసుకునే వారు ఉన్నారు కొంతమంది సంవత్సరం ఓసారి తీసుకునే వారు ఉన్నారు ఇలాగున్న ప్రభుబల తీసుకునే వారిలో నాలుగు రకాల అభిప్రాయాలు ఉన్నప్పుడు అవన్నీ కలిగి ప్రభు బల తీసుకుంటే ఆ వ్యక్తులందరూ కూడా మేఘాల మీద కొనుకోబడతారా వారందరితో ప్రభువారు ఉంటాడా వారందరూ ప్రభువు ఉన్నారా ఉన్నవారేనా కాదండి ప్రభు దృష్టి తీసినటువంటి వారు ఎలా ఉండాలంటే ఏకాభిప్రాయం కలిగి ఉండాలి ఆ అభిప్రాయం ఏమై ఉండాలి అంటే నేను నడిపించే సంఘ పాస్టర్ గారిని పోలి కాదు సంఘ పెద్దని పోలి కాదు దీనిని ఆధారం చేసుకుని ఉండాలి దీని ప్రకారముగా మన ముందు అపోస్తులను ఎప్పుడు తీసుకున్నారు నేను ఎప్పుడు తీసుకుంటున్నాను కొన్ని చోట్ల సంఘ పెద్దలు లీడ్ చేస్తు ఉంటారు పెద్దలు ఎప్పుడు నిర్ణయిస్తే అప్పుడే కొన్ని చోట్ల ఆ సంఘ పాస్ట్ గారు నిర్ణయిస్తూ ఉంటాడు ఆయన ఎప్పుడంటే అందరూ అప్పుడే అలాగా ఆయన చోట్ల ఎన్ని చోట్ల సంఘాలు ఏర్పడితే అన్ని చోట్ల ఈయన ఆలోచన విధానంగానే నడుచుకుంటూ ఉంటారు ఈ నాయకత్వమే నెరవేర్చబడుతుంది ఇలాగ రకరకాల చూస్తున్నాం అండి కొంతమంది ఆదివారంతో కూడా పర్లేదండి లేదండి పదో తారీఖు అని కొంతమంది ఒకటో తారీఖు అని మరికొంతమంది ఇలాగ డేట్ ఫిక్స్ చేశారండి దేనికి ప్రభురాత్రి భోజనం తీసుకోవడానికి డేట్ ఫిక్స్ చేశారు ఆ డేట్ ప్రకారంగా జరిగించుకుంటూ వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఈ అభిప్రాయాలన్నీ కూడా ఒకటేనా కరెక్టేనా ఏదైనా ప్రభువులు తీసుకోవడమే కానీ అభిప్రాయాలన్నీ ఒకటే అవుతున్నాయా కానప్పుడు నువ్వు తీసుకునే ప్రభు వల్ల వలన ఏం జరుగుతుంది అన్నాడు ఇరవై ఏడు నుండి చదవండి ఇరవై ఏడు వచ్చిన నుండి కాబట్టి ఎవరు అయోగ్యంగా ప్రభు యొక్క రెండు దేవుల్లో లేక ఆయన పాత్రలో నుంచి త్రాగుతో వారు ప్రభు యొక్క శరీరం ను కూర్చి రక్తం ను కూర్చి అపరాధి ఏం జరుగుతుందండి ఇవి కలిగి ఉండటం అనేటువంటిది కక్షలు కలిగి ఉన్న భిన్న అభిప్రాయాలు కలిగి ఉన్న ప్రభువుల తీసుకునే వారందరూ కూడా అయోగ్యముగా తీసుకుంటున్నారు కక్షలు మనసులో పెట్టుకొని లేదా భిన్న అభిప్రాయాలు మనసులో పెట్టుకొని ప్రభుబన తీసుకునే ప్రతి ఒక్కరు కూడా అయోగ్యులు యోగ్యులు మాత్రమూ కాదు అనగా ప్రభుబంలో తీసుకోవడానికి అతనికి అర్హత లేదు కానీ తీసుకుంటున్నారు అందుని బట్టి పౌరు గారు ఏం మాట్లాడుతున్నారంటే అయోగ్యము తీసుకుంటున్నారు కనుక మీరు ఏమై ఉన్నారు అపరాధులు అపరాధులకు పరలోకల స్థానం ఉంటదా అపరాధులతో కలిసి దేవుడు నివాసం చేస్తాడా అపరాదులు దేవుని యద్ద ఉంటారా దేవుడు ఉండేటువంటి స్థలము పరిశుద్ధం అనేది పరిశుద్ధులకు మాత్రమే అవకాశం అపరాధులకి స్థానం అనేటువంటిది లేదు కాబట్టి ప్రభు ప్రభు రాత్రి భోజనం తీసుకుంటే వారందరూ కూడాను ఏకాభిప్రాయాలను విడిచిపెట్టాలి కక్షలు మానుకోవాలి ఏసు ప్రభుత్వం మొఖాను మూసారండి మనస్సు బాధపడి ఉంటుంది కానీ దాన్ని అందరితోనే విడిచిపెట్టేశారు తలకు ముళ్ళగిరటం పెట్టేశారు అవమానపరిచారు చాలా నొప్పి పుట్టి ఉంటుంది తలంతా గాయాలేపు సహించారు కురళాలతో కొట్టి శరీరం అంతా గాయాలు చేశారు దాన్ని సహించాడు ఎందుకు సహించాడంటే ఇలా సహించటము దేవునికి ఇష్టము అనగండి ఇలా సహించటము దేవునికి దేవునికి ఇష్టము కనుక దేవుని కుమ్మాడు దాని అన్నిటిని కూడా అంగీకరంగా మార్చుకున్నాడు ఫీల్ అవ్వాలి వాటి గురించి మనం చదువుకుంటాం కదా యాశయ గ్రంథము యాఫీ మూడు అధ్యాయం పదే వచ్చును అతన్ని నేను నలగగొట్టు టా యహో వాకు ఇష్టమాయను అంటాడు క్రీస్తును అలాగు నచ్చింస పెట్టడం అనేటువంటిది దేవునికి ఇష్టము అంటాడు యాఫీ మూడు అధ్యాయము పదే వచ్చును గ్రంథం యాఫీ మూడు పదే వచ్చును అండి అతన్ని నలగొట్టుటకు ఎవరికి ఇష్టమండి అది ఏసు ముందే తెలుసు నేను నీ చిత్తము నెరవేర్చుటకు భూమి మీదకి వచ్చి ఉన్నాను బలియు అర్పణయు కొరలేదు కానీ నాకు ఒక శరీరం కూడా అమర్చుటివి అన్నాడు అంటే దేవుడికి బలిగా ఇవ్వడానికి ఏసుక్రీస్తు వారికి ఏముందన్నాడు శరీరం ఉంది ఈ శరీరాన్ని బలిగా అర్పించడానికి నేను వచ్చాను భూమి మీదకి అది నీ ఇష్టమైనది కాబట్టి అవమానమా సంతోషంగా భావిస్తా గాయములా సంతోషంగా భావిస్తా ప్రతి ఒక్కరిని సహిస్తా అందరూ కూడా క్షమిస్తారు కక్షలు మాత్రం మనసులో పెట్టుకోను ప్రభు వల్ల తీసుకునే వారు కూడా అలాంటి భావం కలిగి కక్షలు విడిచిపెట్టేసేయాలి తండ్రి పల్లొక మంది ఉన్నాడు కుమారుడు భూమి మీద ఉన్నాడు వారిద్దరి అభిప్రాయాలు ఒకటిగానే ఉన్నాయి మనం కూడా అంతే ఈ ప్రాంతంలో ఉన్నా వేరే ప్రాంతంలో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా ఇందులో ఉన్నటువంటిది ఒకటిగానే ఉంది ఆ అభిప్రాయమే కలిగి మనం అందరూ జీవించాలి అలా ఉండి ప్రభు వల్ల తీసుకోవాలి మనసులో పెట్టుకుని మాత్రం కాదు వీటిని తీసి వేసుకొని తీసుకోవాలి పేతరస మొదటి పత్రిక మూడవ అధ్యాయము పేతురస మొదటి పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుండి లోబడి లోపడి అందువలన వారిలో ఎవరైనా కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి నడవడి వలన రాబట్టబడవచ్చు బంగారు నగలు పెట్టుకున్న వస్త్రములు టీయును వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండగా సాగుమైన మృదువైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉండవలను చాలండి ప్రభువుల్లో తీసుకునే వారు ఎలా ఉండాలి ఏ అలంకరణ కలిగి ఉండాలి అని మనం చూస్తున్నప్పుడు సహజంగా కొంతమంది కొన్ని కొన్ని పద్ధతుల్లో ఉంటా ఉంటారు అది తప్పు రైటు దాని గురించి నేను ప్రస్తావించట్లేదు కానీ ఇక్కడ గారు మాట్లాడుతూ యేసు ప్రభుత్వాలతో కలిసి ప్రయాణం చేసే పేతురు గారు మాట్లాడుతూ ఏమంటారంటే లోబడి ఉండాలి అన్నాడు ఎలా ఉండాలి లోబడి ఉండాలి శ్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండండి అన్నాడు స్వపురుషుడు ఎలాంటి వాడు అనే చెప్పట్ల ఎలాంటి వాడైనా కావచ్చు అతను దేవుని ఎరగలేదు నువ్వు దేవుని ఎరిగి ఉన్నావు కాబట్టి దేవునికి కలిగిన గుణాన్ని నువ్వు ధరించుకొని నువ్వు నీ భర్త ఎలా లోబడి జీవించు అన్నాడండి యేసు బాబా లోకానికి లోబడి ఉన్నాడు లోకం మంచిదా న్యాయబద్ధంగా నడుచుకుందా కాదండి అయినప్పటికీ ఆయన ఏం చేశాడు లోబడి జీవించాడు కాబట్టి నీ భర్త ఒకవేళ త్రాగుబోతయ్య ఉండవచ్చు తిరిగిపోతాయి ఉండవచ్చు అయినప్పటికీ కూడాను నువ్వు దేవుని ఎదుగున్నావు కనుక నీవు అతని ఎడల లోబాటు కలిగి జీవిస్తూ ఒకటి రెండవది సాధువు అయినా సాధు అయినా అనగా దాని అర్థం ఏమిటి పసి పిల్లల యొక్క మనస్తత్వం కలిగి పాలు త్రాగేటువంటి పిల్లల యొక్క మనస్తత్వం కలిగి ఉండాలి అనేది దాని యొక్క అర్థం తెసిన మొదటి పత్రిక రెండు అధ్యాయం ఏడు వచ్చినో పౌలు గారు అక్కడ ఉన్న వారితో మాట్లాడుతూ నేను మీ యొక్క సన్నిమిచ్చు తల్లి ఎడల పిల్లలు ఉన్నట్టుగా నేను ఉన్నాను అన్నాడు అంటే పాలు తాగేటువంటి వయసులో పిల్లలు తల్లి ఎడలో ఎలాంటి భావం కలిగి ఉంటారు చెడు ఉద్దేశాలు కలిగి ఉండరు ఎదుటి వారితో కలిసినప్పుడు వాళ్ళు కొట్టారా ఏడుస్తారు దెబ్బ తగిలితే ఏదైనా పెట్టారా సంతోషం తీసుకుంటారు మళ్ళీ కలిసిపోయి ఆడుకుంటారు ఫ్రీ అలాంటి మనస్తత్వం కలిగి ప్రభువారు జీవించాడు ఆ మనస్తత్వం నువ్వు కలిగి ప్రభువు తీసుకో అది ప్రభువారు శరీరం కదా ఆయన ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నాడో ఆ మనస్తత్వం నువ్వు కలిగి జీవించు అన్నాడు ఉదాహరణకి యోధ యేసు ప్రభాన్ని అప్పగిస్తాడని ఇప్పుడు తెలుసు మొదట్లోనే తెలుసు యోధ యేసు ప్రభుత్వం పనిచేయనటువంటి ఆ మూడు సంవత్సరాల క్రితమే తెలుసు తెలిసి అతనితో సాహవాసం చేస్తూ ఉన్నాడు పదకొండు మందికి పాదాలు కడిగినట్టుగా యోధా కూడా పాదాలు కడిగేశాడు పదకొండు మందికి రొట్టిచ్చినట్టుగా యోధా కూడా రొట్టిచ్చేసాడు తెలిసే ఇచ్చాడు అలాంటి మనస్తత్వం నీ ఎదుటివాడు మంచివాడు కానప్పటికి కూడా నువ్వు అతనితో ఎలా ఉండాలంటే ప్రక్కవానికి ఎలా ఉంటున్నా అలాగే ఉండు అతనిలో ఉన్న చెడు అతన్ని తింటది దానికి ప్రతిఫలం ఇస్తాడు ఆడు మంచి కాదండి ఆడు మంచోడు కాదండి అందుకని నేను కలవనండి అలా వద్దు ఎంతవరకు కలవాలో అంతవరకు కలిసి మిగతా విషయాలు ఆయన చూసుకుంటాడు అలా యేసుకారు జీవించాడు ఆయన సరైన తీసుకుంటాడు నేను అలా జీవించాలి నువ్వు అలా జీవించాలి సాధువైనా అనగా యొక్క మనస్తత్వం మృదువైన అనగా ఓర్పు కలిగి నష్టం జరుగుతుందని అసలు తెలుసు పోచ్చుకో నిన్నే నిందిస్తున్నారన్న సంగతి తెలుసు ఓచ్చుకో నేను మొన్నడు దాకా నన్ను అనుకోలే వాళ్ళ మీద పెట్టంటే ఎవరు అంటకున్నా నాకు ఇప్పుడు అర్థమైంది అర్థమైనా అర్థం కాకపోయినా నాకు తెలియదు అన్నట్టుగా ఉండదు పేతిగాలు మాట్లాడుతూ తప్పిదమ్మ దెబ్బలు తినేయాల దాని వలన ఏమి ఘనత ఏమి మేలు చేసి బాధ అనుభవించి సహించిన అది దేవుడికి హితమగ్గులు ఎందుకు మీరు పిలువబడ్డారు అన్నాడు రెండు అధ్యాయంలో అర్థమవుతుందండి కాబట్టి మనము ఓర్పు కలిగి జీవించాలి అలాంటి జీవిత విధానం మనలో ఉండి ప్రభు వల్ల తీసుకోవాలి ఇది లేకుండా తీసుకుంటే మనకు అర్హత అనేటువంటిది అర్హత లేకుండా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే అప్పుడప్పుడు దేవుడు చిన్న చిన్న సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు అది ఏంటి అంటే మొదటి పత్రిక పదకొండ అధ్యాయము ఇరవై తొమ్మిది వచ్చి చదవండి చాలా మంది నిద్రించున్నారు చాలండి మనకు అప్పుడప్పుడు బలహీనలు కలుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు రోగాలు వస్తూ ఉంటాయి ఇవన్నీ అంటే ఇందువలనే ఎందువలన ఇందువలనే ఎందువలన ఆ అధ్యాయము ప్రభు వల గురించి మాట్లాడుతున్నాడు ప్రభు వల తీసుకునేటువంటి నీకు నాకు యోగ్యత లేకుండా తీసుకుంటే అనగా మన కక్షలు విచ్చి పెట్టకుండా భిన్నాభిప్రాయాలు కలిగి జీవిస్తూ లోబడే స్వభావం లేకుండా సాధువైన స్వభావం లేకుండా మృదువైన స్వభావం లేకుండా మనకు లోకపరంగా ఇంతకు ముందు ఎలా ఉన్నామో అలాగే ఉంటూ భారతదేశం పొందుతున్నాను కాబట్టి బ్రహు వల్ల తీసుకోవాలని తీసుకుంటూ ఉంటే ఇందువల్లే నీకు అలా కలుగుతుంది అన్నాడు అంటే దేవుడు ఏం చేస్తాడంటే మనుషుల ద్వారా హెచ్చరి చేపిస్తూ ఉంటాడు వాక్యం ద్వారా హెచ్చరి చేపిస్తూ ఉంటాడు అర్థం కాకపోతే కొంచెం సమస్య ద్వారా కలుగు చేస్తుంటాడు సమస్యలు కూడా అర్థం చేసుకోకపోతే నువ్వు జీవించుతున్నావు అన్న పేరు నువ్వు కానీ నీవు చాలా మంది చచ్చిపోతున్నారు అన్నాడు అక్కడ ఒకటి బలహీనలు రెండు రోగములు మూడు చాలా మంది చచ్చిపోతున్నారు చనిపోతున్నారు అంటే భూమి విడిచిపెడుతున్నారనే అని మాత్రమే కాదు దాని పూర్తి అర్థం ఏంటంటే ప్రయాట గ్రంథంలో చదువుతున్నాడు నీవు జీవించున్నావు పేరు ఉన్నాడు కానీ నీవుతుంది బ్రతికే ఉంటాం కానీ ఆ వ్యక్తి దేవుని దృష్టిలో చచ్చిపోయాడు కాబట్టి ప్రియమన సహోదరి సహోదరులారా ప్రభురాత్రి భోజనానికి ఆ వివరాలు మనం ఇలాగన దేవుని గ్రంథం నుండి పరిశీలించుకుంటూ ఉన్నాం కాబట్టి ప్రభు వాళ్ళను ఆ ఎప్పుడు స్థాపించారు దాన్ని ఎప్పుడు ఆచరించారు ఎవరు స్థాపించారు దాన్ని ఆ ఎప్పటి వరకు ఆచరించాలి దాన్ని ఎందుకు తీసుకోవాలి దాన్ని ఎలా తీసుకోవాలి దాని గుర్చినటువంటి సంగతులు మరి కొంతవరకు ఈ గ్రంథం నుండి మనం నేర్చుకోవడం జరిగింది ఇంకా మరిన్ని విషయాలు మనకి దేవుని యొక్క దాసులు స్థానికులు కానీ లేదా ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు అశోక్ గారు కానీ అలాగే ప్రతి ఒక్కరు కూడా వివరిస్తూనే ఉంటారు వివరించబడిన సంగతులు మనం అలా కూర్చుకొని పరిశీలించుకొని ఎలా తీసుకుంటున్నాం ఎలా తీసుకోవాలి అవగాహన కలిగి ముందు నడుచుకుందాం దేవుడు మనకు అప్పగించిన సంఘాన్ని కూడా అలా క్రమబద్ధమైన జీవితంలో ముందుకు నడిపించుకుంటూ దేవునికి హితకరంగా ఇహమందు పరమందు దేవుని బిడ్డలుగా జీవించాలని అలా ప్రయాసపడాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరిని కోరుకుంటూ నన్ను హెచ్చరిక చేసుకుంటూ నాకు అవకాశం కల్పించేటువంటి ప్రియులు అశోక్ గారికి మరియు సమయాన్ని ఇచ్చేటువంటి అధ్యక్షులు హిమానిల్ గారికి శ్రద్ధగా విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తూ ఈ మాటను ముగుస్తూ ఉన్నాము